అరటి పువ్వు క్లీనింగ్ చేస్తున్నామండి. ఎలా సఫా చేయలేదు నాకు ఫస్ట్ అయితే తెలియదు. ఇప్పుడే జస్ట్ పూజ చేసుకుని ఖాళీ దొరికింది చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇది ఈ కూర ఎలా వండాలో నాకు తెలియదు. పక్కింటి వదిన ఈ కర్రీ చేసి ఇచ్చేది. సరేలే మా ఇంటికి కూడా అరటి చెట్లు ఉన్నాయి కదా, అరటి పువ్వు తీసినప్పుడు వండవచ్చు అనేసి నేనైతే వదిన కడుక్కుంటే ఏం చేశాను, వదిన ఫస్ట్ అలా మామూలుగా అడిగాను ఎలా వండవు అంటే ఈ డొక్కలు తీసేసి ఇవి కట్ చేసి లోపలికి తీసి వండొచ్చు అంటే నేను కానీ ఇది ఇదే తీసానండి. ఇదిగో ఇది ఉంది కదా, ఇదే తీసాను. అలాగా కట్ చేస్తాను. కట్ చేసేసి మామూలు మనం కూరకి ఎలా పోపిస్తామో అలా పోపు పెట్టేసి వండేసాను. వండడానికి చాలా చాలా అందంగా కనిపించింది, కానీ నోట్లో పెట్టేటప్పటికి సేదు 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 సేదు. మా ఆయన మా బాబు చూసి ఇదే తిలగుండవా ఆంటీ బాగుండింది అని అన్నాడు. తర్వాత మళ్ళీ వదిలి కడిగాను. పక్కింటి వదిలి కడిగితే దీంట్లో ఉన్నాయి కదండి పొడవులు, ఇది ఇలా ఉన్నాయి కదా, ఇలాగా ఇది తీయాలి, ఇలాంటివి తీయాలి. నెక్స్ట్ ఇది కూడా తీసేయాలి. తీసేసి సైడ్ పెట్టేవని ఇదిగో ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉన్నాయి కదా ఇవి. నేను ఊర్లో అయితే ఎప్పుడు ఇది ఎప్పుడు అమ్మ ఎప్పుడు వండలేదు, నేను తినలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పక్కింటి వదిన నెల్లూరు వదిన ఉంది, వాళ్ళు ఎక్కువ వండుతుంటారు, మాకు పెడుతుంటారు. బాబుకి ఎక్కువ ఇష్టం ఇది. అయితే ఎలాగో వండుతుంటే అది బాగా రాలేదు. వదిన తర్వాత అయితే చెప్పింది తీసేసి మళ్ళీ ఏంటి కట్ చేసేసి ఉడకబెట్టేసి వండాలి కదా వదిన, ఉడకబెట్టేసి వండాలట. వండితే అప్పుడు బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ అయితే చేస్తారు, నువ్వు శనగపప్పు వేసుకుంటావు కదా. అవును, అంటే ఖాళీ ఒకటే ఫ్రై చేసి వేపు కదా. ఇప్పుడు ఇది కట్ చేసి ఫ్రై చేసినప్పుడు నువ్వు శనగపప్పు వేసుకుంటావు కదా,
శనగ దీంట్లో మునగ.
ములం కూర వేసుకుంటావా? దీంట్లో ములం కూర
దీంట్లో కాదు, మునగ శనగ దీంట్లో మామూలుగా
ఇది ఖాళీదే. అలాగా ఎక్కువ ఉల్లిపాయలు వేసేసి తెల్లుల్లిపాయలు చేస్తారు కదా దీంట్లో. తెల్లుల్లిపాయలు
మాంసం కూరలా చేసి, మాంసం కూర పులుసు చేస్తాం కదా, అలా చేసి.
ఆ తెల్లుల్లిపాయలు ఎర్రుల్లిపాయలు అన్ని మాంసం ఎలా అదే చికెన్ ఎలా వండుతారు అలాగట్టు వండాలి. ఇది నాకైతే అంత తేడదులే. ఇది పక్కింటి వదిలికిస్తున్నాం, క్లీన్ చేసి వదిలి మేము వండుతాము. ఎలా కడిగేసి మంచిగా వండుతానండి. ఎంతేనండి, నాలా మీరు ఎవరు ఇవన్నీ ఇలాగ ఇలాగ కట్ చేసేసి వండేకండి. ఈ లోపలిది తీసుకొని చక్కగా క్లీన్ చేసి కట్ చేసేసి బాగా ఉడకబెట్టేసి తర్వాత పోపు ఇచ్చేసి చికెన్ ఎలా వండితే అలా వండండి. ఇది డొక్కీలు ఉన్నాయి కదా, ఈ డొక్కలు, ఈ డొక్కీలు నేను అసలు పడేయను, ఇవన్నీ ఉంచుకుంటాను. ఉంచుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టేటప్పుడు, ఇంట్లో దీపం పెట్టేటప్పుడు దీంట్లో దీపం పెట్టుకుంటాను. నాకు ఇందులో దీపం పెడితే ఏదో తృప్తి ఉంటుంది. దీపం పెడితే ఇంట్లో తమలపాకుతో నైవేద్యం పెడుతుంటాను. ఇంట్లో పెట్టేటప్పుడు అయితే నేను అలా పెడతానండి. ఇలా కూడా యూజ్ చేయండి, మంచిదండి. దీంట్లో దీపం పెడితే ఇంకా మంచిది. ఇదిగోండి మొత్తం మీద క్లీన్ చేసాము, ముగ్గురు కలిపి చేసామండి. చూసారు ఎంత చెత్త వచ్చింది. ఇది ఇప్పుడు కర్రీ చేసుకుని కర్రీ చేసుకుంటాము, పకోడీ చేసుకుంటాం పకోడీ చేసుకుంటాము. ఎవరికి ఏది ఇష్టమైతే అది మా ముగ్గురు కలిపి చేసుకుంటాము అంతే.